Welcome to Prabhat News. Prakasam జిల్లా మార్కాపురం ఇసుక యార్డులో దోపిడీని నిరసిస్తూ మార్కాపురం లారీ యజమానులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మెరుపు ధర్నాకు దిగారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక తొలినాళ్లలో లారీకి టన్నుకు తొమ్మిది వందల రూపాయలు ఇస్తూ వచ్చారని, నెల క్రితం కేవలం ఎనిమిది వందల రూపాయలకు తగ్గించారని వారు పేర్కొన్నారు.
నెల్లూరు నుంచి మార్కాపురం రానుపోను నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంటుందని, టన్నుకు ఎనిమిది వందల రూపాయలు తమకు ఎంతమాత్రం గిట్టుబాటు కాదని వారు పేర్కొన్నారు. ఈ సంవత్సర కాలంలో ఆయిల్ రేట్లు, టైర్లు, పన్నులు, నిర్వహణ వ్యయం మరింత పెరిగిందని, టన్నుకు పన్నెండు వందల యాభై రూపాయలు ఇస్తే తప్ప తాము లారీలను తిప్పేయలేమని వారు పేర్కొన్నారు. యార్డులో కాంట్రాక్టర్గా ఉన్న గొట్టిపాటి సూరి నెల క్రితం మాతో సమావేశం నిర్వహించి ఎనిమిది వందల రూపాయల చొప్పున లారీలు తిప్పాలని, లేదంటే మానుకోవాలని హెచ్చరించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమలో తొంభై శాతం మంది కూటమి ప్రభుత్వానికి మద్దతిచ్చామని, మమ్మలను ఇంతగా మోసం చేయడాన్ని భరించలేకపోతున్నామని వారు పేర్కొన్నారు. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తమ పట్ల పక్షపాతం చూపిస్తున్నారని వారు పేర్కొన్నారు. ఒక్కో ట్రాక్టర్కు టన్నుకు పదమూడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తూ నాలుగు వందల రూపాయలు కమిషన్ తీసుకుంటూ నాలుగు వందల రూపాయలు ప్రజలపై భారం మోపుతున్నారని వారు పేర్కొన్నారు. ఈ విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మైనింగ్ అధికారులు మమ్మలను చర్చలకు ఆహ్వానించారని, ఆ చర్చల్లో సానుకూల నిర్ణయం రాగలదని ఆశిస్తున్నట్లు వారు ప్రభాత్ న్యూస్కు చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం లారీ యజమానుల సంఘం అధ్యక్షుడు బి కాశీరామ్ సింగ్, ఉప్పలదిన్నె శ్రీనివాసులు, బి బాలాజీ సింగ్, షఫీ వల్లఖాన్, పఠాన్ ఖాన్, అనిల్ సింగ్ తదితరులు నాయకత్వం వహించారు.
మార్కాపురం ఇసుక దోపిడీ చేసే నారాయణ రెడ్డి వైఖరి నశించాలి, నశించాలి. మార్కాపురం ఎమ్మెల్యే వైఖరి అరికట్టాలి, అరికట్టాలి. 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 మార్కాపురం ఇసుక దోపిడీ అరికట్టాలి, అరికట్టాలి. మార్కాపురం ఇసుక దోపిడీ అరికట్టాలి, అరికట్టాలి. వైపాలెం ఇసుక దోపిడీ అరికట్టాలి, అరికట్టాలి. వైపాలెం ఇసుక దోపిడీ అరికట్టాలి, అరికట్టాలి. వైపాలెం వైపాలెం ఇసుక దోపిడీ అరికట్టాలి.
నేను చెప్పిన సబ్జెక్ట్ ఏదైనా తప్పు ఉంటే, నేను చెప్పిన సబ్జెక్ట్ తప్పు ఉంటే నేను చెప్పేది కూర్చుని మాట్లాడుకుంటే మన పరిష్కారం అయింది.
రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు తొమ్మిది వందల యాభై రూపాయలు ఏర్పాటు చేశారు. అది
ఇప్పటికి అప్పటికి డీజిల్ రేట్లు ఎంత పెరిగినాయి?
ఒక పది రూపాయలు పెరిగాయి
లీటర్కి లీటర్కి పది రూపాయలు పెరిగింది.
రేటు, పది రూపాయలు పెరిగినాయి. పోతే టైర్ రేటు పెరిగింది, టైర్ రేటు పెరిగింది, ట్యాక్సులు పెరిగినాయి, ట్యాక్సులు పెరిగినాయి, జీతాలు పెరిగినాయి. ఒక వచ్చేసి పదివేల రూపాయలు లోడింగ్ ఇవ్వాలా, తీరా వేసుకొని వస్తే మాకు వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తే మాకు ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు మిగులుతున్నాయి. కేవలం ఎనిమిది వందల రేటు వచ్చిన తర్వాత మాకు మిగిలేది మూడు వేల రూపాయలు మిగులుతున్నాయి. మా కష్ట మా కష్ట సుఖాలు ప్రజానాయకులు తెలియపరిచాము, అధికారులకు తెలియపరిచాము.
అధికారులు తెలియపరిచారు.
కానీ ఈరోజు మాకు న్యాయం కోసం మన కలెక్టర్ గారు పిలిపించారు కాబట్టి ఈ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.